నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. ఈరోజు మన గార్డెన్లో కొన్ని మొక్కలను అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంతకుముందు మనం చాలా మొక్కలు అయితే వేసాం కదా, అవి ఇప్పుడు ఎలా ఉన్నాయని షేర్ చేసుకుంటా. వాటితో పాటు కొన్ని సీడ్స్ అయితే పెట్టానండి ఈరోజు. పసుపు ఇంకా కొన్ని ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కదా, వాటికి సంబంధించి అయితే కొన్ని సీడ్స్ నా దగ్గర ఉంటే అవి కూడా పెడుతున్నాను. చూడండి, ఇక్కడైతే చాలా ఎక్కువ వర్షం అయితే పడుతుందండి పూణేలో. బాగా స్టార్ట్ అయిపోయింది అనుకుంటా. లాస్ట్ ఇయర్ కూడా మేలోనే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కొంచెం మెత్తగా ఉంటుంది కదా మట్టి, ఇలాంటప్పుడే మనం పసుపు అలా పెట్టుకుంటే బాగా వస్తాయి సీడ్స్ ఏమైనా. వర్షం తగ్గాక కొంచెం గార్డెన్ అయితే మంచిగా క్లీన్ చేశానండి. అక్కడ తవ్వి పెట్టుకున్నాము మా పసుపు వేద్దామనేసి. ఇలా ఒకే లైన్లో పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది కదా. ఇంకా రైనీ సీజన్ స్టార్ట్ అయితే ఎక్కువ పురుగులు అలా అన్నీ వచ్చేస్తాయి క్లీన్గా లేకపోతే. ఇక్కడైతే గులాబీలు అయితే మంచిగా వస్తున్నాయండి. నేను సమ్మర్లో కూడా ఈ ఫ్లవర్స్ వచ్చి వెంటనే కట్ చేసేస్తున్నాను. మంచిగా వాటరింగ్ ఇచ్చాక మంచిగా చిగుర్లని వచ్చి మళ్ళీ మొగ్గలు మా ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. ఇలా మంచిగా గుండు చేసినట్టుగా ఆకులన్నీ తీసేస్తామంటే ఇంకా త్రూ టూ త్రీ డేస్ మంచిగా వాటర్ వేస్తే చాలా బాగా వచ్చేస్తాయండి. చిగుళ్ళు వచ్చి ఇంకా మొగ్గలు చాలా ఎక్కువ వస్తాయండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ ఫ్లవర్స్ మీకు ఎవరికైనా తెలుసా? మీ దగ్గర ఏమంటారు ఈ ఫ్లవర్స్కి చెప్పండి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ సీడ్స్ పడి వచ్చేసాయండి, నేను వేయలేదు. మధ్య మధ్యలో ఇవి తీసి వేరే ప్లేస్లో వేయాలి, ఇంకోసారి వర్షం పడితే అలా మార్చాలి. ఈ చూడండి, మొక్క మంచిగా వచ్చేసింది. ఈ వైన్ అయితే బాగుంటాయి కదా ఈ ఆకులు ఇలా. ఇక్కడ కొంచెం కుండీలు ఖాళీ ఉన్నాయండి. కిందన వేసిన బెండ మొక్కలు అయితే కుండీలో పెట్టేశానండి, ఎందుకంటే కిందన అంత వేగంగా గ్రోత్ అయితే రావట్లేదు. ఇక్కడైతే ధనియాలు ఉన్నాయి నా దగ్గర, అవి కొత్తిమీర కోసం ఆ విత్తనాలు అయితే వేస్తున్నానండి. కిందన వేసినవి అంత వేగంగా రావట్లేదు అసలు, అందుకే ఈ పార్ట్స్ కూడా ఖాళీగా ఉన్నాయి కదా ఈ స్పేస్ అని వేస్తున్నాను. ఇలా వేసి మనం వాటర్ స్ప్రే చేస్తూ ఉంటే సరిపోతుందండి, మంచిగా అయితే గ్రోత్ అయితే వస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో వీటి గ్రోత్ కూడా చూపిస్తా. మళ్ళీ మొక్కలు చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయి. ఇవన్నీ ట్రిమ్ చేసేసారు, అందుకని ఇంత బాగా వస్తుందండి ఫ్లవర్స్ అయితే. మనం ఎప్పటికప్పుడు అలా కట్ చేస్తూ ఉంటే చాలా ఎక్కువ ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయండి. ఇగోండి, ఇవైతే పసుపు కొమ్ములు మంచిగా మొలకలు వచ్చాయి కదా. ఈ మొలకల్ని ఇవి మనం గార్డెన్లో మనం అప్పుడు హార్వెస్ట్ చేసాం కదా, అందులో కొంచెం కొంచెం ఉంచా. మా ఫ్రెండ్ కొన్ని ఇచ్చారు. ఈ పెద్దగా ఉన్నవైతే నేను మార్కెట్ నుంచి తీసుకొచ్చానండి. ఒక పావు ఒక పావు ట్వంటీ రూపీస్ అలా. ఇప్పుడు కూడా మీకు దొరుకుతాయండి మార్కెట్లో.
చూడండి, ఎవరికైనా పసుపు మొక్కలు వేయాలనుకుంటే మార్కెట్లో కం దొరుకుతాయి. మీకు మొలకలు రాకపోయినా పెట్టండి, తప్పకుండా వస్తాయి. ట్రై చేయండి ఒకసారి, ఏమైపోదు. మంచిగా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. నేను ఇప్పుడైతే ఇవి ఎలా పెట్టాలో చూపిస్తానండి. ఏం కాదండి, మనం కొంచెం తడిగా ఉంది కదా మట్టి, కొంచెం తవ్వి ఇలా పెట్టేస్తే సరిపోద్దండి. దాని మీద కొంచెం మట్టి వేస్తే సరిపోతుంది. ఇంకా డైలీ వాటర్ మనం వేస్తే సరిపోతుంది. వర్షం పడితే ఇంకా ప్రాబ్లమే ఉండదండి. వర్షం లేకపోతే కొంచెం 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 వేస్తూ ఉండాలి. ఇంతకుముందు నేను పెట్టానండి, మీకు చూపించలేదు. అవైతే ఇప్పుడైతే మొలకలు కూడా వచ్చాయి బాగానేని. చిన్న చిన్నవి ఇటువైపు మొత్తం వేసేసాను. నా దగ్గర అయితే కొన్ని సీడ్స్ ఉన్నాయండి. ఇవి ఒక బీరకాయ, ఒక చిక్కుడుకాయలు, అలా బెండకాయ ఒకవి. ఇవి చిన్న దానిలో వేసి ఇంకా వచ్చి జర్మినేట్ అయ్యాక వేరేగా చేంజ్ చేద్దామని చిన్న చిన్న పాట్స్లో అయితే వేస్తున్నాను. బెండ మొక్కలు అయితే వచ్చేస్తాయండి. ఇవి చిన్న చిక్కుడుకాయల మొక్కలు చూడాలి, నేను ఫస్ట్ టైం వేస్తున్నాను ఇవైతే. బెండ మొక్కలు అయితే చాలాసార్లు వేసాను కదా, అందుకనే నాకు తెలుసు అవి మ్యాక్సిమం వచ్చేస్తాయి అనేసి. ఇంకా చిక్కుడుకాయలు బాధ కూడా వేగంగా వచ్చేస్తాయండి. చిన్న కాయలు వేసినా ఇలా వేసి ఇలా పైన కొంచెం మట్టి వేస్తే సరిపోతుంది. ఇక్కడైతే ఇవి పాలకూర విత్తనాలు వేద్దామనేసి చేశానండి. లాస్ట్ టూ టైమ్స్ వేసాను కదా, బాగానే వచ్చాయండి, జర్మినేట్ అయ్యాయి. వాటర్ ఎక్కువగా అయిపోవడం వల్ల పాడైపోయాయండి. ఇందులో ఇన్ని అవసరం లేదు, మనం కొంచెం వేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇవి ఒక్క మొక్కే ఈ ఫ్లా కుండి అంతా వచ్చేస్తుంటుంది, మనం తీయకపోతే అంత బాగుంటాయి ఇవైతే. పాలకూర మనం బాగా యూజ్ చేస్తూ ఉంటాం కదా పప్పుల్లో అలా, అందుకని ఇలా చేసి ఇంకా ఇది బాగా తడిగా ఉందండి, వాటర్ వేయకపోయినా పర్లేదు, ఒక టూ డేస్ తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా చిక్కుడు పో చిక్కుడు గింజలండి విత్తనాలు. ఇవి కూడా వేరే దానిలో వేస్తున్నాను. ఇవి వచ్చాక మనం మళ్ళీ రీపాట్ చేసుకోవచ్చు. కిందన వేస్తే డైరెక్ట్గా, ఇప్పుడు కొంచెం సమ్మర్ కదండి, అందుకే వర్షం పడితే పర్లేదు, వర్షం పడకపోతే మొత్తం అసలు రావు, వచ్చినా కూడా చనిపోతూ ఉంటాయి. అందుకని ఇలా నేను పాట్లో అయితే వేస్తున్నాను. మనం కొంచెం ఒక టూ వీక్స్ అయ్యాక కొంచెం పెద్దవి అయ్యాక మనం చేంజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియో తప్పకుండా ఇవి ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. దానికోసం మన వీడియోని అయితే ఫాలో అవ్వండి. ఇక్కడైతే లాస్ట్ మనం తమలపాకుని ఎలా గ్రో చేసి చేయాలో పెట్టాం కదండి, ఇందులో అన్నీ వచ్చాయండి. చాలా బాగా అయితే గ్రోత్ వచ్చింది, మంచి కలర్ కూడా ఉన్నాయి అసలు తమలపాకులు. ఇంకా రైనీ సీజన్లో ఇంకా మంచిగా గ్రోత్ అయితే వస్తుంది దీనికి. ఈ ఫ్లవర్ చూడండి ఎంత బాగుంది కదా, మందార పువ్వులు. ఇవి అసలు చాలా ఎక్కువ మొగ్గలు వచ్చాయి. ఈ దీన్ని నేను కటింగ్ ద్వారా కూడా పెట్టానండి. చిన్న కటింగ్ అయితే తీసుకున్నాను. లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ పెట్టాను, అప్పుడు బతికింది. లీవ్ వెళ్ళిపోయేటప్పటికి ఇంకా చనిపోయింది ఆ మొక్క అయితే. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను, ఎందుకంటే మనం లీవ్ వెళ్ళినా కూడా రైనీ సీజన్లో ఎలా అయినా బతికేస్తుంది ఇది. అందుకని చిన్న పాట్లో పెడుతున్నానండి, కింద అయితే పెట్టట్లేదు. కింద కొంచెం మంచిగా గ్రోత్ వచ్చి పెద్దది అయితే పెడదాంలే అనేసి, ఎందుకంటే మళ్ళీ రైనీ సీజన్ అయినా కిందన ఎక్కువ త్రీ టు ఫోర్ డేస్ రా వర్షం రాకపోతే, ఎండ ఎక్కువైపోతే చనిపోతూ ఉంటాయి. అందుకని ఈ చిన్న దానిలో కింద ఆకులన్నీ తీసేసి ఆ స్టెమ్ ఉందా నేను పట్టుకున్న అంతవరకు లోపల పెట్టేసుకుంటే సరిపోతుందండి. మంచిగా గ్రోత్ అయితే వచ్చేస్తుంది. మనం ఇంతకుముందు స్పైడర్ ప్లాంట్ కూడా వేసాం కదా, వాటర్లో పెట్టాను. మీరు షార్ట్ వీడియో చూసే ఉంటారు. అవి మంచిగా రూట్స్ అయితే వచ్చేసాయండి. అందులో ఒకే ఒకటి ఉంచి మిగతా రెండు వేరే పార్ట్స్లో వేసేసాను. Thank you for watching.